ఏపీలో రెండోసారి వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు వైసీపీ నేత రాజశేఖర్. gudivada amarnath nomination కార్యక్రమంలో పాల్గొన్న ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. వైసీపీ సంక్షేమ పథకాలే నూట డెబ్బై ఐదు స్థానాల్లో విజయం సాధించి పెడతాయంటున్న రాజశేఖర్తో మా విశాఖ ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో గాజువాకలోని ఇరు పార్టీల అభ్యర్థులు కూడా ఈ రోజు అయితే నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం గాజువాకలో తహసీల్దార్ కార్యాలయం వద్దకు వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. అమర వెన్నంటే ఉంటామంటూ కూడా వైసీపీ నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. రానున్న ఎన్నికల్లో ఏదైతే సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి, సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందంటూ కూడా వైసీపీ నాయకులు ధీమా అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు Mantri Rajasekhar మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాల్లో తప్పకుండా విజయం సాధిస్తారంటూ కూడా వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి, అసలు ఇది సాధ్యం అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్లో కాదు ప్రపంచంలోనే పేరెన్నికగలిగిన నాయకుడిగా ప్రజల కష్టాలు నష్టాలన్నీ చూసి చవి చూసినటువంటి వ్యక్తి. పాదయాత్రల ద్వారా, ఎప్పటికప్పుడు సమావేశాల ద్వారా ప్రజలందరినీ కూడా కలిసి వారి తమ అభిప్రాయాలు సేకరించి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో తొంభై తొమ్మిది శాతం బాగా అమలు చేసి ఈరోజు దేశంలో ఎక్కడ అమలు పరిచినటువంటి సంక్షేమ పథకాలు ప్రధానంగా ఇంటింటికే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, లేదా అనుకుంటే రేషన్ ఇచ్చే కార్యక్రమం, లేదా మందులు సప్లై చేసే కార్యక్రమం, అనేక రకాలటువంటి అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, విద్యాదీవెన కానీ, వసతి దీవెన కానీ అనేకమైన పథకాలన్నీ కూడా చేసి ఆరోగ్య విద్య విద్య కోసం కానీ వైద్యం కోసం కానీ చేసిన కృషి శ్రీరామ రక్ష. తప్పనిసరిగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని అన్నాడు? ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఆయన ఒక రెవెన్యూ డివిజన్కి ఏర్పాటు చేయడం కాకుండా మున్సిపాలిటీ ఏర్పాటు చేసి ఆయన నిజో నియోజకవర్గం కూడా ముఖ్యమంత్రిగా పద్నాలుగేళ్ళు ఉన్న ఆ ప్రాంతానికి అభివృద్ధి చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అనేకమైన కార్యక్రమాలు చేసి ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకొచ్చేటువంటి నమ్మకంతోనే, అందువల్ల రాజకీయాలు కానీ మతాలు కానీ కులాలు కానీ వర్గాలు కానీ కాకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా చేరవేసినట్టు మహోన్నతమైన నాయకుడు కాబట్టి, ఒక మనసు ఉన్నటువంటి మహారాజు నాడు కాబట్టి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఆ ఉద్దేశంతోనే అందరూ కూడా ఈరోజు ప్రజలు కూడా మరి ఎన్నున్నా నిగూఢంగా అందరూ కూడా ఒక నిశ్శబ్ద విప్లవంలాగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించబోతున్నారు. గాజువాక గెలుస్తాం, విశాఖపట్నాన్ని గెలుస్తాం, పార్లమెంట్ కూడా గెలిచి తీరుతామని చెప్పి ఉన్నది. ఈరోజు నామినేషన్ కార్యక్రమం చూస్తేనే అర్థమవుతుంది, ఒక జన ప్రభంజనం, ఒక ప్రవాహం లాగా వచ్చారు. ఈరోజు నామినేషన్ ఉత్సవం కాదు, విజయోత్సవ సభలాగా అంతకంటే పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగిందంటే ఈ విజయాన్ని ఎవరు ఆపలేరని చెప్పి విషయాన్ని కూడా గ్రహించి సామాన్య ప్రజానికం కానీ అందరూ కూడా ఎటు అటు ఉన్నటువంటి ఎవరైనా ఉంటే వారందరూ తమ మనసును మార్చుకొని ఓటును నిష్ప్రయోజనం కాకుండా ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన ఆశీర్వదించాలని దేవుడు ఆశీస్సులు ఉన్నాయి. మన ప్రజల ఆశీస్సులు కూడా తోడైతే మరిన్ని మంచి కార్యక్రమాలు, మేము జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా కొనసాగాలనుకుంటే, లేదా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటి కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ నిలబడాలనుకున్నప్పుడు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉన్నది.
ఇటు కూటమి పార్టీలన్నీ కూడా ఒకవైపు వెళ్తున్న పరిస్థితి, చూసుకోవచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం సింగిల్గానే వెళ్తుంది, కూటమి పార్టీలన్నీ ఏకమైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏ విధంగా విజయం సాధించగలుగుతారంటారు?
ఇప్పుడు గతంలో కూడా పోటీ చేసిన అపోజిషన్లో కూడా బ్రహ్మాండమైన సీటు సంపాదించుకోవడం జరిగింది. ఆ రోజు అపోజిషన్లో ఉండి ఒక వ్యక్తి నూట యాభై ఒక సీట్లు కానీ లేదా ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతే కార్యక్రమాలు చెప్పారో ఆ కార్యక్రమాలను అమలు చేసి చూపించిన తర్వాత ప్రజలందరూ కూడా మె మెరుగైనటువంటి పథకాలు వచ్చినాయి. మొన్న ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇతరత్ర అపోజిషన్ పార్టీ వాళ్ళు కానీ ఎన్నికలు ఉన్నాయని చెప్పేటి వాలంటీర్లు ఇంటికి పోద్దని చెప్పేటి ఎంతమంది బాధపడ్డారండి. నలభై మంది పైగా ముసలి వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయినారు. ఇటువంటి తీస్తే అందరూ ఊరుకుంటారు ఎవరైనా? వారు చూసిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి కష్టం రాకూడదు, నష్టం కలగకూడదు, వారికి అన్ని విధాల మేలు జరగాలని చెప్పి అన్నప్పుడు అందువల్ల వాళ్ళందరూ కూడా సింగిల్గా వెళ్ళలేరు కాబట్టి అక్కడే తెలిసిపోయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు సింగిల్గా వెళ్ళలేకపోయారు, జనసేన వాళ్ళు సింగిల్గా వెళ్ళలేకపోయారు, బీజేపీ వాళ్ళు సింగిల్గా వెళ్ళలేకపోయినారు, కూటమి అన్నారు. ఈ కూటమి ఓటమి తప్ప ఇంకో ప్రయోజనం లేదని చెప్పేటువంటి విషయానికి అతి.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందంటూ కూడా Mantri Rajasekhar చెప్పిన పరిస్థితి. అయితే రాష్ట్ర ప్రజలు పక్కాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నారని, తప్పకుండా రాజశేఖర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మరలా రెండోసారి జగన్ ముఖ్యమంత్రి అయ్యి తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్టు కూడా Mantri Rajasekhar చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో Chandu, four side TV, Visakhapatnam.